Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు తాతల అమ్మమ్మల కాలం నాటి హెల్తీ స్వీట్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఓల్డ్ is gold అంటారు కదా, పాతకాలం నాటి రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. అదేనండి రాగి తోపు అయితే. ఇది ఆరోగ్యంకి చాలా మంచిదండి. బోన్స్ డెన్సిటీకి, నడుము నొప్పికి, నెలసరి సమస్యల్లో వచ్చే ఆ ప్రాబ్లమ్స్ కూడా చాలా మంచిది. ఈ దీంట్లో వచ్చేసి ఫైబర్ కానీ, కాల్షియం కానీ, ప్రోటీన్స్ కానీ బాగా ఎక్కువ పుష్కలంగా ఉంటాయండి. దీన్ని వారానికి ఒకసారి ప్రిపేర్ చేసి ఇవ్వడానికి ట్రై చేయండి. ప్రిపేర్ చేసుకునే విధానము నేను నార్మల్గా కాకుండా కొద్దిగా చేంజెస్ చేసి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని ముప్పావు కప్పు బెల్లం వేసుకొని 1.5 కప్పు నీళ్ళు వేసేసుకొని బెల్లం మొత్తాన్ని మెల్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం తీసుకున్న, అందుకే కలర్ అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకుందాం. ఈ విధంగా స్ట్రెయిన్ చేసి యూజ్ చేసుకుంటేనే మంచిదండి. బెల్లంలో మనకి రవ్వలు లాంటివి ఈ విధంగా పీచు లాంటిది డస్ట్ ఉంటుంది కాబట్టి సపరేట్ అవుతుంది. ఇప్పుడు పొయ్యి మీద ఇంకో కడాయి పెట్టుకొని అందులోకి 2 టీ స్పూన్ల నువ్వులు వేసేసుకుందాం. ఈ విధంగా కొద్దిగా మనము ఎక్స్ట్రా యాడ్ చేసి ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. పిల్లలు కూడా బాగా లైక్ చేస్తారు, వాళ్ళ హెల్త్ కూడా మంచిది. అరకప్పు దాకా పచ్చి కొబ్బరి తురుము అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నువ్వులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చి కొబ్బరి తురుము వేసుకొని దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 కప్పు రాగిపిండి వేసేసుకొని రాగిపిండిలో ఉండే పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉండలేం లేకుండా ఈ కొబ్బరి పౌడర్లో మిక్స్ అయ్యేదాకా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. ఇందులో ఇప్పుడు 1 టీ స్పూను నెయ్యి వేసేసుకొని నెయ్యి మొత్తం పిండికి పట్టేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆరోగ్యంకి అయితే చాలా మంచిదండి. ఇంట్లో పిల్లలు కనుక ఉంటే వారానికి ఒకసారి ప్రిపేర్ చేసి ఇవ్వడానికి ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం మెల్ట్ చేసి పెట్టుకున్నాం కదా బెల్లం వాటర్ని, ఆ వాటర్ని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి యాడ్ చేసుకోకండి, కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటే మనకి ప్రిపేర్ చేసుకోవడానికి కూడా కొద్దిగా సులువుగా అనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా అన్నీ వాటర్ అయిపోయేంత వరకు కొన్ని కొన్ని వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ ప్యాన్ నుండి విడిపోయేంత వరకు ఈ విధంగానే మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ బాగా ప్యాన్కి అనేది అంటుకోకుండా మనకి ప్యాన్ నుంచి ఈ విధంగా విడిపోయి అయితే వస్తూ ఉంటుందండి. అప్పటిదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూపిస్తున్న చూడండి, మనం ఇలా చేతితో ఉండలాగా తీసుకుంటే మనకి చేతికి అంటుకోకుండా ఈ విధంగా అయితే రావాలి.
ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పైనుంచి సన్నగా చాప్ చేసుకున్న బాదం ముక్కలతో గార్నిష్ చేసేసుకుంటే రెడీనండి. హెల్తీగా calcium rich sweet recipe అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఉంటే, లేదంటే అమ్మాయిలు ఉంటే కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి వారానికి ఒకసారి, చాలా మంచిది హెల్తీగా అయితే. ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కనుక కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Bye.